నాగోబా జాతరలో సందడి నెలకొంది. సందడి వాతావరణంతో మరి నాగోబా జాతర మనం చూస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున వేల సంఖ్యలో జనం తరలి వచ్చారు. కిక్కిరిసిపోయింది నాగోబా జాతరలో. ఇసుకేస్తే రాలనంత జనం కనిపిస్తా ఉన్నారు. మనం చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున మరి అందరూ తరలి వస్తూ మరి నాగోబాను దర్శించుకుంటున్నారు. జాతరలో ఎంతో సందడి చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ ఏవైతే ఈ రంగుల రత్నాలు ఉన్నాయో ఈ రంగుల రత్నాలలో తిరుగుతూ ఎంతో సందడి చేస్తున్నారు. వారం రోజుల పాటు జరిగే ఈ యొక్క జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతా ఉంది. సో నాగోబా జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఈ జాతరకు వివిధ ప్రాంతాల నుంచి ఎంతమంది వస్తూ ఇక్కడ నాగోబా దర్శనం తర్వాత జాతరలో సందడి చేస్తున్నారు. చెప్పండి, మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు? నాగోబా జాతర ఎట్లా అనిపిస్తుంది ఈ జాతరలో?
మేము సిర్పూర్ మండలం నుండి జైనూరు దగ్గర రాగపూర్ నుండి వచ్చినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన తర్వాత రాఘోబా దసరా దర్శనం చేసుకున్నాం. తర్వాత ఉయ్యాల ఊగినాం, బజార్ తిరిగినాం, అని తిన్నాం, అని ఎంజాయ్ అనేది ఫుల్ చేస్తున్నాం. ఈడ మాకు ఆదిలాబాద్ డిస్టిక్ లా ఇదే పెద్ద జాతర. మాకు ఆదిలాబాద్ డిస్టిక్ లా ఇదే పెద్ద జాతర. అందుకే ఈడ వచ్చి అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఇది మెస్రా వంశస్థుల మొత్తం ఇది సామ్రాజ్యం. ఇది ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తాం. మొత్తం ఉయ్యాల ఊగి బ్రేక్ డాన్స్లు అన్ని ఎంజాయ్ చేస్తాం. ఈడ వచ్చిన తర్వాత ఇక్కడ ఎంజాయ్ అనేది ఎప్పుడు కూడా ఫుల్ ఉంటది. జాతర రోజు వచ్చిన very fantastic in very super is place. This is the Mesram వంశస్థుల జాతర. ఇది చాలా బాగుంటుంది ఈడ. సో అందరూ విజిట్ చేయండి.
సో జాతరలో సందడి చేస్తున్నా మరికొందరు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? జాతర ఎట్లా అనిపిస్తుంది?
మేము ఆసిఫాబాద్ నుంచి వచ్చినామండి. ఇక్కడ కేస్లాపూర్ నాగోబా జాతర దర్శనం చేయడానికి వచ్చినాం. అంటే ఇదే ఫస్ట్ టైం చూడడానికి చాలా బాగుంది. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా వచ్చినారు. ఇంకా జాయింట్ వీల్, బ్రేక్ డాన్స్, ఎగ్జిబిషన్ లో ఉన్న అన్ని ఈడ సౌకర్యాలు ఉన్నాయి. అంతేకాకుండా చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇంకా డ్రెస్సులు మంచి మంచి అన్ని ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ తినడానికి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
సో జాతరలో మీరు అందరు కూడా ఎట్లా ఎంజాయ్ చేశారు? దీంట్లో మీకు ఏం నచ్చింది ఈ జాతరలో?
అంటే వేరే జాతరలో అంటే ఇంత తిన్నారా లేదా అని అలా ఏం పట్టించరు. ఈ జాతరలో అంటే దగ్గరుండి తినడానికి రండి అని పలకరిస్తారు. ఇదే మాకు నచ్చింది. అంతేకాకుండా చాలా అన్ని గేమ్స్ ఆడుకునేటివి ఉన్నాయి. చాలా పెద్ద గ్రౌండ్, జాయింట్ వీల్, ఇంకా బ్రేక్ డాన్స్, ఇవి చాలా బాగున్నాయి. మేమందరం చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
నాగోబా జాతరకు వచ్చారు, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ?
మేము బాగానే ఎంజాయ్ చేస్తున్నామండి. మేము ఇక్కడ మస్తు మన నాగోబా జాతరని మంచిగా దర్శనం చేయడానికి వచ్చినాం. మేము గన్పూర్ నుంచి మహారాష్ట్ర సరిహద్దు బార్డర్ దగ్గర నుంచి వచ్చినాం.
ఇక్కడనే మనకు నాగోబా జాతరలోనే మనకు చాలా సందర్భం ఉంది. మనకు ఇంతకు ముందు దీనికి పురాణం కూడా ఉన్నది. అందుకే మేము ఇంత దూరంకి వెళ్ళి వచ్చినాం మహారాష్ట్ర బార్డర్ నుంచి. మాది గన్పూర్ విలేజ్ నుండి. మేము ఇక్కడ మంచి మంచి వస్తువులు ఉన్నాయి మన కొనడానికి లేదా మన తినడానికి. జిలేబీ ఉంది ఇక్కడ ఫేమస్. ఇంకోటి ఏంటంటే మనకు ఎంజాయ్ చేయడానికి జాయింట్ వీల్ ఉన్నది, బ్రేక్ డాన్స్ ఉన్నది, అన్ని ఉంది. మేము అందరం మా ఫ్రెండ్స్ తోనే వచ్చినాం. అలాగే మీరు ఉండాలని, మీరు కూడా రావాలని కోరుతున్నాము. ఇలా చాలా బాగున్నదండి, మీరు కూడా రావాలని కోరుతున్నాము. మేము మా ఫ్రెండ్స్ తో చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
కేస్లాపూర్ జాతర రావడానికి మా ఫ్రెండ్స్తో రావడం చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క జాతర గురించి చెప్పాలనుకుంటే ఏంటంటే ఇది ఒక ముఖ్యంగా ఆదివాసులకు సంబంధించిన జాతర. ఇది ఈ మా యొక్క తెలంగాణలో సెకండ్, ఎందుకంటే ఫస్ట్ మేడారం జాతర కానీ సమ్మక్క జాతర తర్వాత ఇది చాలా గొప్పగా దీన్ని మా ఆదివాసులు దీన్ని ఇది చేస్తూ ఉంటారు. సో దీనికి ఆల్రెడీ దర్బార్ విషయంలో కానీ మన పెద్ద పెద్ద వాళ్ళు రావడం జరిగింది. సో ఈ జాతర అనేది చాలా ప్రాముఖ్యమైన జాతర. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ జాతరలో జిలేబీ అనేది చాలా ఫేమస్. ఇక్కడ ఎవరైనా కూడా జాతర మొత్తం తిరిగిన తర్వాత వారు కుటుంబంతో వచ్చి ఇక్కడ వారి యొక్క కుటుంబంతో జిలేబీ తినడం జరుగుతుంది. సో దీనికి మేము రావడం అనేది మా ఫ్రెండ్స్తో ఇలా తిరగడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మేము కేస్లాపూర్ జాతరకు వచ్చిన మా ఫ్యామిలీతో అందరము. జాతర అంటే ప్రతి సంవత్సరం వస్తాము. ఈ సంవత్సరం కూడా మంచిగా ఉన్నది. ఎందుకంటే మన ఉయ్యాల కానీ నాగోబా దేవులు కానీ ప్రతి సంవత్సరం ఆ దేవుని మొక్కితే ఏదైనా జరుగుతూనే ఉంటుంది. మంచి మన కోసం ఇంట్లో అన్ని మంచిగా ఉంటది, మంచి జరుగుతూనే ఉంటది. కానీ స్పెషల్ అంటే మన నాగోబా జాతరకు జిలేబీ అంటే బాగా ఇష్టం.
సో ఇది నాగోబా జాతరకు సంబంధించినటువంటి అప్డేట్. మరి నాగోబా జాతర ఇంకా 4 రోజుల పాటు ఘనంగా జరగనుంది. ఎంతో సందడి చేస్తూ మరి యూత్ అంతా కూడా ఇక్కడ జాతర ఎంతో సందడి చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. భక్తులంతా నాగోబాను దర్శించుకున్నాక మరి ఇక్కడ జాతరలో వివిధ వస్తువుల కొనుగోలుతో పాటు ఇటు ఆ జాయింట్ వీల్స్ తో పాటు ఈ యొక్క రంగుల రత్నాలు ఆడుతూ మరి పిల్లా పాపలతో అందరు కూడా కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. కేస్లాపూర్ నాగోబా జాతర నుండి శైలేందర్, ABP Desam.